Hi friends, welcome to Veniram directions. పూర్తిగా చూస్తున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో గోల్డ్ డైమండ్స్ చూడండి, సూపర్గా ఉన్నాయి collections. The legend Saravana stores పాడీలో ఉందండి. ఇది కోయంబేడ్ బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు బస్సుల్లో, ఆటోలో కానీ. లెజెండ్ సరవణ స్టోర్స్ పాడీలోను ఒకటి, టీ నగర్లో కూడా ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఎంటర్ అవగానే చూడండి ఎంత బాగుందో. ఫుల్ ఏసీ, లిఫ్ట్ వసతి ఉంది. పైకి వెళ్ళడానికి ఎక్సలేటర్స్ ఉన్నాయి, లిఫ్ట్ ఉంది. ఈజీగా పైకి అన్ని ఫ్లోర్లు తిరగవచ్చు. మొత్తం 9 ఫ్లోర్లు. ఇది గోల్డ్ సిల్వర్ ఉంటుందండి. ఫస్ట్ ఎంటర్ అవగానే గ్రౌండ్ ఫ్లోర్లో మనం లోపలికి వెళ్ళి ఇవాళ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఎంటర్ అవ్వగానే వినాయకుడు కనిపిస్తారు మనకి. రోజు అలంకరణ చేసి చక్కగా పూజ చేస్తారు పొద్దుటే. గణపతి బప్ప మోరియా. చూడండి మొత్తం. నాకు ఏంటంటే అక్కడ ఉన్న లైటింగ్కి ఫోన్లో కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తుంది. వీలైనంత వరకు బాగా చూపించడానికి ట్రై చేశాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అనమాట. అన్ని కలెక్షన్స్ అంతా బాగున్నాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి, హెవీ వెయిట్లోనూ ఉన్నాయి, యాంటిక్ ఉన్నాయి, డైమండ్స్ ఉన్నాయి, సిల్వర్ ఐటమ్స్ రకరకాలన్నమాట చాలా ఉన్నాయి. ఈరోజు మాత్రం మనం గోల్డ్ డైమండ్స్ చూద్దాం. నెక్స్ట్ వీడియోలో సిల్వర్ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో డీటెయిల్స్ కూడా చెప్తాను నేను. ఇవి ఫ్యాన్సీ గోల్డ్. స్టార్టింగ్ నుంచి ఫ్యాన్సీ గోల్డ్ అంటే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న పార్టీలకు వెళ్ళేవాళ్ళు హెవీగా హెవీగా వేసుకుంటే బాగోదు కదా, ఇలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి చూడండి. అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి చిన్న లాకెట్, చిన్న చైను. ఇది ఒక లాకెట్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చినాయి. చైన్ మాత్రం సపరేట్గా కొనుక్కోవాలి. ఇది లైట్ వెయిట్ చైన్, చిన్న డాలర్ ఉంది.
ఇది 2 గ్రామ్స్లో వరకు సార్. ఇది లైట్ వెయిటా?
2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇది చూడండి, అసలు beads, white pearls with blue colour stones లాగా ఉన్నాయి. Blue colour beads, sorry beads ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది ఆ చైన్. ఏంటంటే ఫ్యాన్సీగా, లైట్ వెయిట్, కింద డాలర్ పెద్దది ఉంది కానీ లైట్ వెయిట్గా ఉంది. ఇవన్నీ కూడా యాంటిక్ మోడల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. Long chain, short chain. Gold బాగా కనిపించడం కోసం వాళ్ళు ఒక ఎల్లోయిష్ లైట్ వేస్తారు కదా, దానివల్ల ఏంటంటే క్లియర్గా నాకు ఫోన్లో రికార్డ్ చేయడం అవ్వలేదు. వీలైనంత వరకు కొంచెం కొంచెం కనిపించే, బాగా కనిపించే రికార్డ్ చేశాను చూడండి. ఇందులో మీకు ఏది నచ్చిందో మీరు కమెంట్ చేసి చెప్పండి. ఎలా ఉందో వీడియో కూడా కమెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ చైన్ చూసారా, కింద అంత పెద్ద డాలర్ ఉంది కదా, కానీ చాలా లైట్ వెయిట్గా ఉందండి. అవన్నీ బీడ్స్, వైట్ పర్ల్స్ దాంతో చేస్తారు. ఆ హారం 8.5 కాసులు వస్తుందండి అతను చెప్పారు.
ఇవి చూడండి, చోకర్ లాగా ఉంటుంది కానీ పెద్దగా ఉంటుంది కదా, నెక్ అంతా సరిపోతుంది. ఈ బుట్టలు చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి.
இது எத்தனை கிராம்ஸ்? 6 சவரன்.
6 కాసులు అంటండి బుట్టలు, పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
6 சவரனா?
డైరెక్ట్గా చూస్తే చాలా అందంగా అనిపించినాయి.
6 காசு.
ఇవన్నీ లాంగ్ చైన్స్. నెక్ చోకర్ చూడండి, చాలా బాగుంది ఇది. కొంచెం మధ్యలో ప్లాటినం లాగా కనిపిస్తూ ఉంటుంది కదా, వైట్ పాలిష్ వచ్చి బాగుంది. ఇది 6 కాసులు అంటే అండి, చూడ్డానికి చిన్నదిలా ఉంది కానీ వర్క్ హెవీగా ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే 6 సవరన్ 6 కాసులు వచ్చింది. ఇది వైట్ పర్ల్స్ విత్ డాన్స్ చేస్తున్నట్టుగా ఉంది. దీని మీద ఒకటి బొమ్మ బాగుంది ఇది కూడా. ఇప్పుడు నేను వేసుకున్నది హారం వచ్చి బ్లూ కలర్ స్టోన్స్తో డిఫరెంట్గా ఉందండి. పొలికి స్టోన్స్ అని చెప్పేసి అన్నారు. ఇది మొత్తం 10 కాసులు ఉంది చైన్. చూడ్డానికి సింపుల్గా లైట్ వెయిట్గా ఉంది కానీ 10 కాసులు ఉంది ఇది. ఇది వచ్చి లక్ష్మీ డాలర్ వచ్చింది, లైట్ వెయిట్గా ఉంది, 9 కాసులు ఉంది ఇది. యాంటిక్ కలర్లో కనిపిస్తుంది, అందుకని కొంచెం షేడ్ చూసారా, గోల్డ్ అలా మెరవట్లేదు, యాంటిక్ అనమాట మోడల్ అది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. వీలైనంత వరకు కొంచెం కొంచెం కవర్ చేశాను నేను. మీకు నచ్చితే మాత్రం ఏం నచ్చింది అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. Subscribe చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి తక్కువ వెయిట్లో $1 చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చేలాగా చాలా డిజైన్స్ తయారు చేశారు. ఇవన్నీ మొత్తం నెక్కి వచ్చేస్తాయండి, నెక్ ఫుల్గా కవర్ అయిపోతుంది. రూబీస్, ఎమరాల్డ్స్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట స్టోన్స్లో. ఇవి కొంచెం లాంగ్ హారం, షార్ట్ హారం అన్నీ వచ్చినాయి. గోల్డ్ చైన్స్ సెక్షన్ అవ్వగానే మనకి స్టార్ట్ అయ్యేది డైమండ్స్. మెరిసిపోతుంది అనమాట అండి అసలు. డైమండ్స్ అయితే స్టార్ట్ అవ్వగానే ముందు షోపీస్ పెడతారు. ఆ షోపీస్లో ఉన్నదాన్ని కూడా చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, చెప్పక్కర్లేదు, సూపర్గా ఉన్నాయి.
ఈ చైన్ చూసారా ఎంత బాగుందో, ఇయర్ రింగ్స్ అనమాట. దానికి matching set ear rings, bracelet. ఇవి కూడా సింపుల్ బ్రాస్లెట్లు, ఉంగరాలు. గోల్డ్ మీద డైమండ్స్ పెట్టారు. సో డైమండ్స్ ఏంటంటే వెయిట్ లెస్ చేస్తాము, గోల్డ్కి మాత్రం ప్రైస్ పడుతుంది అని చెప్పేసి చెప్పారు. ఇవన్నీ డైమండ్స్, డైమండ్ రింగ్స్, ఇవి చిన్న చిన్న లాకెట్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. చైన్ మాత్రం లేదండి దీనికి. అలా సెట్ కొనుక్కొని మనం చైన్ సపరేట్గా కొనుక్కోవాలి. ఇవి ఉంగరాలు లేడీస్కి, జెంట్స్కి చిన్న చిన్న లాకెట్స్, ఉంగరాలు, చాలా డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అక్కడ అన్ని షోకేస్లో ఉండడం వల్ల కొంచెం గ్లార్ కొడుతుంది. దానివల్ల నాకు కెమెరాలో క్యాప్చర్ చేయడం అవ్వలేదు. ఇవన్నీ సింపుల్ చైన్ అనమాట. డైమండ్, చిన్న డైమండ్స్ వచ్చి చిన్న చిన్న చైన్స్, బ్యాంగిల్స్. 1-2 ఐటమ్స్ మాత్రం చూపించమన్నా నేను, వాళ్ళు చూపించారు. చాలా బాగున్నాయి అవి. ఈ నెక్లెస్ చూడండి, మొత్తం డైమండ్స్, పింక్ కలర్ రూబీస్ అంటవి. Pink colour rubies, diamonds, gold మూడు కలిపి చేశారనమాట. ఇది డైమండ్ మొత్తం 24 గ్రామ్స్ అని చెప్పారు. గోల్డ్ మాత్రం డైమండ్స్ వెయిట్ కాకుండా 24 గ్రామ్స్. ఇవి డైమండ్ ఇయర్ రింగ్స్, బుట్టలు, చిన్న చిన్న దుద్దులు, ఇయర్ రింగ్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు. ఈ నెక్లెస్ చాలా అంటే చాలా బాగుంది. అది తీయమని చెప్పాను, ఆవిడ తీసి చూపించారు, చూపిస్తాను చూడండి. ఎమరాల్డ్స్ అంట, గ్రీన్ కలర్లో ఉన్న ఎమరాల్డ్స్ ఇవి.
diamonds, emeralds, gold.
కిందంతా గోల్డ్ plate వచ్చి పైన ఇవన్నీ ఎమరాల్డ్స్, డైమండ్స్ తోటి డిజైన్ అనమాట.
Earrings காமிச்சிருச்சுல்ல. இது எத்தனை பவுன் வருது?
దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్, దీనికి సపరేట్ బిల్, సపరేట్ వెయిట్, దానికి సపరేట్ వెయిట్.
10 சவரன். இயரிங்ஸ் தனியா.
ఈ ఇయర్ రింగ్స్ వచ్చి 3 కాసులు అని చెప్పారు.
எத்தனை சவரன்?
చైన్ వచ్చి 10 కాసులు, రెండు కలిపి 13 అవుతుందన్నమాట.
3.
చాలా బాగుంది, కానీ డైరెక్ట్గా చూస్తే మెరిసిపోతుంది ఆ లైట్లకి దానికి. ఇయర్ రింగ్స్ కొంచెం పెద్ద సైజువి, బుట్టలు ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇవి 16 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయని చెప్పారు. ఒక సైడ్ ఇవన్నీ జెంట్స్కి సంబంధించిన చైన్లు, బ్రాస్లెట్లు, ఉంగరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా కలెక్షన్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. గోల్డ్ ఉన్నాయి, ప్లాటినమ్ ఉన్నాయి, డైమండ్స్ కూడా ఉన్నాయి.
బ్యాంగిల్స్ లైట్ వెయిట్లోనూ ఉన్నాయి, దీంట్లో కూడా హెవీ వెయిట్లోనూ ఉన్నాయండి. 2.5 కాసులకి 4 బ్యాంగిల్స్ వచ్చేవి ఉన్నాయి. ఒక్కొక్క బ్యాంగిల్ 2 కాసులు, 1 కాసు అలా చేసుకునే దాంట్లో కూడా ఉన్నాయి. ఇవి లైట్ వెయిట్ అన్నమాట. 2 బ్యాంగిల్స్ వచ్చి 32 గ్రామ్స్ పడుతుందని చెప్పారు. లైట్ వెయిట్గా ఉన్నాయి చాలా బ్యాంగిల్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఆఫీస్ వేర్ బ్యాంగిల్స్ అంటే ఇవి ఆఫీస్ వేర్ చాలా సింపుల్గానే ఉన్నాయి, బాగున్నాయి డిజైన్స్ కూడా.
இந்த மாதிரி நார்மல் பாம்பே பேட்டர்லாம் எல்லா கடையிலையும் இருக்கும்.
இது எத்தனை பவுன் சார் வருது?
இது வந்து மேடம் செட்டு 6 பவுன் மேடம்.
செட்டு
ஆ,
ఈ గాజులు వచ్చి 4 గాజులు
2 வளையல் 6 பவுன். 4
4 வளையல் 6 பவுன்.
6 కాసుల్లో చేశారంటండి.
4 வளையல் 6 பவுன் வருதா?
బాగున్నాయి గాజులు, అంత వెయిట్ కూడా లేవు,
ஒரு வளையல் 1.5 பவுன்.
டிஃப்ரெண்ட்டாக இருக்குது டிசைன் எல்லாமே சூப்பராக இருக்குது சார்.
బాగుంటాయి. పిల్లలకు కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగున్నాయి. ఆ బ్యాంగిల్ సెక్షన్ పక్కనే లైట్ వెయిట్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఇవి 2.5 అయితే 4 గాజులు వచ్చేస్తాయి అనమాట. లైట్ వెయిట్లో డిజైన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. 4 బ్యాంగిల్స్కి సరిపోతాయి. 3 కాసులు, 2 కాసులు అలా చేయించుకోవచ్చు మనం. మనకు కావాల్సిన డిజైన్ ఏదన్నా కావాల్స్తే మనం ముందుగా చెప్తే ఆర్డర్ ప్రకారం కూడా చేస్తారు. లేదంటే అక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
చిన్న చిన్న బంగారం ఏమన్నా రిపేర్లు అవి వస్తే కింద కంసాలి అంటాం కదా మనం, వాళ్ళు ఫ్రీగా చేసి పెడతారు, అక్కడే ఉంటారు. ఆ వసతి కూడా ఉందండి. ఇవన్నీ బ్రాస్లెట్ జెంట్స్ వేసుకుంటారు కదా, ఒక సింహం బొమ్మలు అవి ఉండి చాలా రకాల బ్రాస్లెట్స్ ఉన్నాయి. ఇవన్నీ బ్రాస్లెట్, చైన్ మోడల్ బ్రాస్లెట్స్ జెంట్స్కి ఉన్నాయన్నమాట. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఉన్నాయి కూడా. ఇవి సింపుల్ చైన్స్, చాలా సింపుల్గా ఉన్నాయి. 12 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇవన్నమాట. ఇవి తాళి చైన్. తాళి చైన్ మోడల్స్లో కూడా మనకి సైడ్ డాలర్ వచ్చి ఇలాగను, లేదంటే ఏదైనా సమ్ డిఫరెంట్ అయిన స్టోన్స్ వర్క్ ఇవన్నీ ఉంటాయి కదా, అలాగే చాలా రకాలు ఉన్నాయి.
இது எத்தனை பவுன் வரும் தாலி செயின்?
ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే చూపిద్దామని చూసాను.
5 சவரன் வருங்க.
ఇది రొటేట్ అవుతుంది. 40 గ్రామ్స్ అంట మొత్తం చైన్ ఒకటి. ఆ డాలర్ వచ్చి మనకి మధుర మీనాక్షి అంటారు కదా, ఆండాల్ అంటారు కదా, ఆవిడి బొమ్మ ఉందన్నమాట. బాగుంది చూడ్డానికి, డైరెక్ట్గా చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇవి సింపుల్ సింపుల్ చైన్లు, తాళి చైన్లో సింపుల్గా ఉండేవన్నమాట. ఇప్పుడు వీళ్ళు కొత్తగా న్యూ కలెక్షన్ పెట్టింది వచ్చి ఈ మురుగన్ వేలు.
பெருமாள் 20 கிராமா சார் வருது.
మురుగన్ వేలు ఉంటుంది కదా, దాని పక్కన పికాక్ వచ్చి ఇలాగా ఆ రెండు కలిపి చేశారనమాట సరవణ స్టోర్స్లో.
ஆமாம் மேடம்.
లెజెండ్ సరవణలోనే దొరుకుతాయి ఇవి. చాలా బాగుంది మోడల్. ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మ వచ్చి 20 గ్రామ్స్ ఉందండి. డైరెక్ట్గా చూసినప్పుడు చాలా బాగుంది, చెక్కడం కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. ఈ వేలు నెమలి 4 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. మురుగన్ అంటే తమిళనాడులో బాగా ఫేమస్ కదా, ఆయనకు సంబంధించినవి. ఈ ఫ్లవర్ వచ్చి చాలా బాగుందండి డైరెక్ట్గా చూసేటప్పుడు, కెమెరాలో అంత ఇదిగా కనిపించట్లేదు. అది ఫ్లవర్ వచ్చి 2.5 పడుతుందండి, 2 కాసులు, 2.5 కాసులు అనమాట. దానికి చైన్ లేదు, ఓన్లీ ఫ్లవర్ మాత్రమే. ఇవి 4 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతున్నాయి డాలర్స్. చిన్న డాలర్ నుంచి స్వామి దేవుడి అన్నమాట. చిన్న డాలర్ నుంచి పెద్ద డాలర్ వరకు. మనకి వెయిట్ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వెయిట్లో కూడా చేసిస్తారు. ఇది మురుగనికి సంబంధించిన ఒక సింబల్ ఉంటుంది కదా మనకి, ఓం ఎలాగా అలాగా. ఇవి చూసారా, బెల్ట్కి బకల్స్ ఉంటాయి కదా, అవి జడ కుచ్చులు. ఇది జడ బిళ్ళ అనమాట. మొత్తం జడ కింద నుంచి పైదాకా జడ, జడ కుచ్చులు. చాలా బాగుందండి ఇది. షో పీస్లో పెట్టారు. ఎంత పెద్ద జడ ఉన్నా కూడా సరిపోతుంది, అంత పెద్దగా ఉంది, అది పొడుగ్గా ఉంది. నెక్స్ట్ సెక్షన్ వచ్చి వడ్డానాలు, అరవంకీలు. మనకి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట చూడ్డానికి, చాలా బాగున్నాయి కలెక్షన్స్.
2 in 1 2 in 1 chain ఇది. నెక్లెస్ ఆవు పోட்டுக்கலாம், హారమాவும் போட்டுக்கலாம். 15 சவரன் வருது. வட்டியானம்
வங்கியாவும் போட்டுக்கலாம். 2 சவரன்.
இது 12 சவரன் மொத்தமாக. இது நிறைய வெரைட்டிஸ் போட்டுக்கலாம். இந்த ஸ்க்ரூ ரிமூவ் பண்ணிட்டாங்க. இந்த ஸ்க்ரூ ரிமூவ் பண்ணிட்டு நம்ம டிஃப்ரெண்ட் டிஃப்ரெண்ட்டாக மாற்றி போட்டுக்கலாம். செயினுக்கு ஹூக்கு கொடுத்துருக்காங்க.
டாலரா யூஸ் பண்ணிக்கலாம்.
ఇది 15 సవరణలు వస్తుందండి, 15 కాసులు. ఇది మనం స్క్రూ ఇచ్చారు అక్కడక్కడ. స్క్రూ రిమూవ్ చేసుకొని లాంగ్ చైన్ కింద వేసుకోవచ్చు, అరంకి కింద కట్టుకోవచ్చు, వడ్డానం కింద కూడా మార్చుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఆ స్క్రూ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఇష్టమైనప్పుడు ఇష్టమైనట్టుగా మార్చుకొని పెట్టుకుంటూ ఉండొచ్చు. రకరకాల చైన్లు ఉన్నాయి చూడండి. మనం పేటల గొలుసులు స్టెప్ స్టెప్ స్టెప్గా ఉంటాయి కదా చైన్లు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది కాసుల మాల, మనం కాసుల పేరు అంటాం కదా అది.
இது
ఇది 5 சவரன் வருது. కాసుల పేరు 3 కాసుల నుంచి స్టార్ట్ అవుతుందండి. నేను చూపించింది 5 కాసులు. ఇది మామిడి పిందెల చైన్ అంటాం కదా మనం, మామిడి పిందెల డిజైన్ అనమాట.
இது 3 பவுன்லேருந்து இதுவும் ஸ்டார்ட் ஆகுது. 3 பவுனு 5 பவுனு அப்படி ஸ்டார்ட் ஆகுது ப்ரைஸு. చాలా బాగుంది చూడండి. మామిడి పిందులు అనమాట. కనిపిస్తుందా? ఇది பாருங்க, செமி ஆன்டிக் கலெக்ஷன். எத்தனை பவுன் இது?
8 சவரன்.
8 சவரன் வருது.
మనం కాసులు అంటాం కదా, ఇక్కడ సవరణ పౌను అంటారండి. మధ్య మధ్యలో నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి.
இது 10 சவரன் பீகாக் டிசைன் போட்டிருந்துச்சு. 10 சவரன் இது. ரொம்ப அழகா இருக்கு. தெரியல, தெரியுதா? இது 9.5 லட்சுமி தெரியுதா? ఇది కాసుల మాల, మాది కాసుల మాల చూడండి. కాసులు వచ్చినాయి పక్కన, కింద లక్ష్మి, కాసులు లక్ష్మి. ఇది எத்தனை பவுனு?
இது 10.
இது 10 சவரன் வருது, 10 பவுன்.
ஃபேன்சி காசு மாலை.
ஃபேன்சி காசுல மாலை.
ఐటమ్స్ అది முடிச்சிட்டேன். ఇది ఎத்தனை సవరన్?
ఇది 7.
7 సవరన్ వరకు లక్ష్మీ చక్రం చాలా బాగుంది చూడండి. దాకా వస్తుంది. చాలా అంటే చాలా ముల్లై పోల్ இருக்கிறது, முள்ளரும் செயின். டிஃப்ரெண்ட் டிஃப்ரெண்ட் டிசைன்ஸ் இருக்கு. வந்து பாருங்கப்பா, ரொம்ப அழகா இருக்கு.
మనకి శారీకి డ్రెస్కి మ్యాచింగ్గా రకరకాల బీడ్స్ ఉన్నాయి ఇక్కడ. బీడ్స్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో చైన్ వాళ్ళు రెడీ చేసి ఇస్తారు.
24,700 something வருது. ఇది ఓన్లీ 3 గ్రామ్స్. 3 గ్రామ్స్లో బట్ చూడండి ఎంత బాగుందో కదా. శారీ మీదకి కూడా మ్యాచ్ అవుతుంది. எத்தனை பவுன் சொன்னீங்க? எத்தனை கிராம்? 8.7 గ్రామ్స్. ఇది 8.7 గ్రామ్స్ ఓన్లీ. చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీస్ మీదకి చాలా బాగుంది. ట్రై చేయండి.
జెంట్స్కి రకరకాల ఉంగరాలు ఉన్నాయి దీంట్లో. కొంతమందికి సింహం బొమ్మలు అవి నచ్చుతాయి కదా, అటువంటివి. తమిళనాడులో ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫేవరెట్ హీరోలు లేకపోతే రాజకీయ నాయకులు కానీ వాళ్ళ ఫొటోస్ ఉంగరాల్లో పెట్టుకొని చేయించుకుంటారు. అవి కూడా ఉన్నాయండి. మనకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రెడీ చేస్తారు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఉంగరాల్లో. వెంకటేశ్వర స్వామి ఉంగరం డిస్ప్లేలో పెట్టారు. ఇవన్నీ దేవుడి ఉంగరాలు, సింహం బొమ్మలు, ఆ ఫొటోస్ పెట్టి చేసిన ఉంగరాలు అన్నీ పెట్టారు. చాలా బాగున్నాయి డైరెక్ట్గా చూడడానికి, మిస్ అవ్వద్దు. యాంటిక్ లుక్లో ఉంది ఇది వెంకటేశ్వర స్వామిది, చాలా బాగుంది. త్వరగానే నెక్స్ట్ వీడియోలో సిల్వర్ ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
వీడియోకి లైక్ చేయండి, ఏం నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe my channel friends. Thanks for watching.